హాయ్ అండి, welcome to my channel. ఒక కొత్త వాల్ హ్యాంగింగ్ నేర్పిస్తున్నాను. దీనికోసం కావాల్సిన మనకి మెటీరియల్ ఈ షీట్స్ కావాలి. తర్వాత కొన్ని ఈ డెకరేటివ్ పూసలు, తర్వాత ఈ పువ్వు లెక్కించుకున్నటువంటి ఒక సూది. వీడియోలోకి వెళదామండి. మొదట మనం మనకు కావలసినటువంటి కలర్ షీట్స్, కలర్ చాయిస్ మీదే నేనైతే ఈ మూడు కలర్స్ తీసుకున్నాను. వీటికి మనం ఇలాగా ఈ షేప్స్లో మనం మనకి కావలసినటువంటి కలర్స్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవాలి ఇలాగా నేనైతే ఇలా కట్ చేశాను. ఈ షేప్ మీ ఇష్టం, మీకు మీకు నచ్చిన షేప్ మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ డిజైన్ పెడుతున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆల్ కలర్స్ ఇలాగా త్రీ షీట్స్ తీసుకున్నాను కాబట్టి త్రీ కలర్స్ నేను కట్ చేశాను. వీటిని మనం ఎలా డెకరేట్ చేయాలో చూద్దాము. వీటికి డెకరేట్ చేయటానికి మనకి మన దగ్గర ఉన్నటువంటి పీసెస్ అయినటువంటి షీట్స్లో నుంచే ఇలాగా ఒక డిజైను, అలాగే ఇలాగా కొన్ని పువ్వులు, ఈ మనం అంటించే కలర్ కాంబినేషన్కి దగ్గరలో ఉండేటట్లుగా ఇలాగా ఇలాగా రెండు ఫ్లవర్స్ కట్ చేసుకోవాలి. అలాగనే ఈ డిజైన్ కూడా మనం కత్తిరించుకోవాలి. దీనికోసం మనం పేపర్ మీద నేను వేసి చూపిస్తాను ఎలా అనేది. ఇప్పుడు ఇలాగా ఫ్లవర్స్ అయితే మనకు తెలిసిన డిజైనే. నేనైతే డిజైన్ వేస్తున్నాను, మీరు ఇంకా మీకు నచ్చిన డిజైన్ దీన్ని డ్రా చేసుకోవచ్చు. తర్వాత ఈ స్టెమ్స్లా మనం పెట్టేదానికి జస్ట్ ఇలాగ డిజైన్ వేసుకోవాలి. ఇవి రెండు షీట్ రెండు పీసెస్ కావాలి. ఇవి ఒక్కొక్క పీసెస్ సరిపోతుంది. అలాగే మనం ఈ త్రీ కలర్స్ కూడా మనం తయారు చేసుకోవాలి. నేను తయారు చేసినవి ఇగో చూపిస్తున్నాను.
ఒక పెద్ద ఫ్లవరు ఇంచుమించుగా దీన్ని మనం ఇలా స్టిక్ చేయటానికి ఈ కలర్ అలాగనే ఇలాగా టూ క టూ పీసెస్ తీసుకోవాలి. వీటిని మనం ఎలా డెకరేట్ చేస్తామో నేర్పిస్తాను. త్రీ కలర్స్ కని సేమ్ కలర్స్ వీటి ఫ్లవర్స్ రాకుండా మొదట మనం ఈ పీస్ తీసుకొని ఆల్రెడీ మనకి దీనికి వెనకాల ఇలాగా పేపరు తీసినట్లయితే దీనికి గమ్ము సరిపోతుంది. ఇలా మనం అంటించుకొని చేయాలి. నేను ఈ నేను ఈ కలర్కి పెడుతున్నాను. అయిన తర్వాత ఇలా పేపర్ తీసేసి నీట్గా మనం అంటించేది నీట్గా కనిపించేలాగా స్టిక్ చేద్దాము. స్టిక్ చేసిన తర్వాత టూ సైడ్స్ కూడా ఇది ఇలా వచ్చేలాగా మనం ఈ స్టెమ్స్ని మనం ఇలాగా అంటిస్తున్నాను. ఇది చాలా ఈజీ మెథడే. దీనికి ఎక్కువగా ఎవరి సాయం లేకుండా మనం సింగిల్గా కూడా వీటిని చేయొచ్చు. అందువల్ల చిన్న ఐడియా ఇస్తున్నాను మీకోసం. తర్వాత ఈ మధ్యలో మనం కొంచెం గమ్ము రాసి ఈ ఈ కుందన్స్ ఏదన్నా పెట్టుకోవచ్చు. నేనైతే ఈ కుందన్ పెట్టాను, మీరు ఇంకా బాగా వాల్కి పెట్టినట్లయితే బాగా కనిపించేటట్టుది ఏదైనా పెట్టుకోండి. ఇలా అయిన తర్వాత ఈ మూడింటిని మనం డెకరేట్ చేస్తాం. ఈ మూడింటిని కూడా సేమ్ ఇలాగే డెకరేట్ చేసా చెయ్యాలి. చేసినవి చూపిస్తున్నాను. ఇదిగో ఇలా, ఇదో కలర్ కాంబినేషను. ఇది ఇలాగా త్రీ షీట్స్ అయిన తర్వాత దీన్ని ఎలా వాల్ హ్యాంగింగ్గా మనం ఉపయోగించడానికి సరిపోతుందో దాన్ని కొన్ని ఈ బీడ్స్ లాంటివి తీసుకొని మొదట మనం ఇది ఫస్ట్ మనం పెట్టేటువంటి కలర్ అయితే ఈ కలర్కి ఇలాగా గుచ్చుకొని ఈ బీడ్స్ ఉన్నాయి కదా, మన ఇష్టం, మనకి మనకి అవైలబుల్గా ఉన్నాయి, పెద్ద కాస్ట్లీ ఏదో చెయ్యాలి అని కాకుండా కొంచెం నీట్గా వాల్కి పెడితే కొంచెం నీట్గా ఉండేటట్లుగా అలా చూసుకొని ఇలాగ పూసలు ఇవి కూడా చాలా లో కాస్ట్లో దొరుకుతాయి. పెద్ద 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 ఖర్చు ఏమీ కూడా దీనికి పెట్టవసరం లేదు, చాలా చీప్గానే ఉంటాయి ఇవి. నేనైతే ఈ పూసలు వేస్తున్నాను. ఇది నేను తయారు చేసిన తర్వాత నేను వాల్కి పెట్టి చూశాను, చాలా అందంగా వచ్చింది. కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుని నేను మీకు చేస్తున్నాను అన్నమాట. ఇలా అయిన తర్వాత మనం వాల్కి పెడతాం కాబట్టి ఇక్కడే చిన్న రింగులా ఇలా పెట్టుకొని దాన్ని ముడేసుకోవాలి. సింగిల్ టైం వేస్తే ఊడిపోతుంది కాబట్టి ఓ టూ టైమ్స్ వేస్తే మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. గో మనకి గో మనం గోడకు పెట్టినప్పుడు అటు ఇటు ఊగుతున్నా ఇవి ఊడిపోకుండా ఉంటాయి. ఇలా వేసిన తర్వాత మనకి గోడకు పెట్టడానికి రింగు ప్రిపేర్ అయ్యింది. ఇలా తయారు చేస్తాం. చేసిన తర్వాత దీన్ని నేను ఇక్కడతో ఆపేసి కట్ చేస్తున్నాను. చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం కింద వాటికి జాయింట్ చేయాలి కాబట్టి ఇక్కడ మరో నాటు వేస్తాను. దీన్ని ఖచ్చితంగా ఈ ముడి మట్టుకు కొంచెం గట్టిగా వేసుకోవాలి, పెద్దది. ఇలా రెండు మూడు సార్లు ముడి వేసినట్లయితే కొంచెం బలంగా వచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ ఊడిపోకుండా ఉంటుంది. ఇలాగా ఇప్పుడు దీనికి కూడా నేను ఇవ ఇవి పెడుతున్నాను. సేమ్ అలానే గుచ్చాలి అని కాదు, మన ఇష్టం, మన దగ్గర ఉన్నటువంటి అవైలబుల్ పూసలను బట్టి మనం కొంచెం ఎక్కువ వేయాలా తక్కువ వేయాలా అనేది డిసైడ్ చేసుకొని గుచ్చుకోవచ్చు. ఇన్ని వెయ్యాలి అనేది ఏమీ లేదు. నేనైతే ఇలాగా వేస్తున్నాను. ఇలా అయిన తర్వాత ఇంకో కలరు తీసుకొని ఈ కలర్కి ఇలా అడుగు నుంచి ఇలా రావాలి అంటే మనకి పైనుంచి గుచ్చుతాము. సేమ్ చూపిస్తున్నాను. ఇలా వేసిన తర్వాత దీన్ని వెనక్కి తిప్పి ఒక నాటు వేసేస్తాము.
అయిన తర్వాత దీని అడుగును కూడా కొంచెం హ్యాంగింగ్ పెడితే బాగుంటుంది అనేసి నేను ఒక హ్యాంగింగ్ ముడి వేయడం మర్చిపోకూడదు. ముడి వేయకపోతే ఊడిపోతాయి కదా. ఇలా అయిన తర్వాత ఎప్పట్లానే ఫస్ట్ మన ఒకే కాంబినేషన్తో ఉన్నటువంటి ఈ పూసలు మనం కొంచెం సరిపడగా తీసుకున్నట్లయితే ఇవి లాస్ట్లో కాబట్టి కొంచెం ఎక్కువగా పూసలు వేసుకుంటే బరువుకి హ్యాంగ్ మనం మనం తయారు చేసిన ఈ ఐటము చక్కగా ఫ్రీగా కదులుతూ బాగుంటుంది. ఇలాగ మనం పూసలు ఎక్కించుకోవడం పూసలు ఎక్కించుకోవడం మనందరికీ తెలిసిందే. అయినా సరే నేను ఒక అవగాహన కోసం చూపిస్తున్నాను. ఇలా అయిపోయిన తర్వాత మనం వీలైతే ఏదైనా కొంచెం బరువుగా ఉన్నది ఇలాంటిది ఏదైనా కొంచెం మనకి ఏదైనా పాతది ఇంట్లో ఏదైనా వెరైటీగా ఉన్న పీసు, లేకపోతే పెండెంట్స్ ఉంటాయి కదా లాకెట్లు లాంటివి, ఆ లాకెట్ కూడా మనం దీనికి తగిలించుకుంటే ఈ బరువుకి అది హ్యాంగ్ చే హ్యాంగింగ్లో అటు ఇటు మూవ్ అవుతూ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. అందువల్ల నేను నేను ఒక మోడల్ కోసం దీన్ని చూపిస్తున్నాను. మీ ఇష్టం, మీ ఇష్టాన్ని బట్టి మీరు కొంచెం పెండెంట్స్ ఏదన్నా కొంచెం నీట్గా ఉన్నది దీనికి తగిలించుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత మనం చక్కగా దీన్ని ముడి వేసేసుకుంటాం. ఇప్పుడు చూడండి, మన ఎదుటనే చక్కగా ఒక మంచి వాల్ హ్యాంగింగ్ తయారు చేసాము. చాలా ఈజీ మెథడ్లో అయిపోతుంది. ఇంకా చాలా బ్యూటిఫుల్గా మంచి సాటిస్ఫాక్షన్తో మనం ఒక మంచి డిజైన్ మనం తయారు చేయగలం. నేను తయారు చేసినవి చూపిస్తాను.
నేను ఇంకొంచెం మోడల్స్ చూపిస్తున్నాను, మీకు ఒక అవగాహన ఇస్తున్నాను. ఇలాగా ఏదైనా మనకి ప్యాకేజ్ పెట్టెలు వస్తుంటాయి కదా, దాన్ని మనం ఇలా తీసుకొని దీన్ని ఇలా అంటించుకొని రకరకాలుగా నే ఐడియాతో నేను దీన్ని ఇలా అంటించాను. మీ మీ ఐడియా కోసం ఒక మంచి స్కెచ్ గీసుకోండి. దీనికి ఇలాగా త్రీ సైజెస్లో నేను వీటిని తయారు చేశాను. చిన్న సైజు, అలా మీడియము, బిగ్ సైజ్ కింద. ఇది వాళ్ళకి పెడితే కనుక చాలా అందంగా ఉన్నది, నేను మీకు చూపిస్తాను. అలాగనే పిల్లల్ని కొన్ని కొన్ని ఎలా అట్టలు వెనకాల మనకి దొరికే ఉంటాయి కాబట్టి అలాంటి అట్టల్ని మీరు ఈ విధంగా తయారు చేసుకోమని కూడా ఎంకరేజ్ చేయొచ్చు. చూడండి, ఫ్లయింగ్ సాసర్ అని. ఈ ఫ్లయింగ్ సాసర్ అంటే వాళ్ళకి ఆ ఏజ్లో మనకి తెలీదు, మనకి కూడా చాలామందికి ఈ విషయాలు తెలియదు కాబట్టి ఈ ఫ్లయింగ్ సాసర్ మోడల్ నేను ఇలా తయారు చేశాను. ఇలాగా త్రీ పీసెస్ కింద తయారు చేసి చూడండి, స్పేస్ షటిల్ అని, అంతరిక్షంలోకి వెళ్ళేవి, ఆస్ట్రోనట్స్ వాడేవి, అలాగనే మన స్పేస్లో తిరిగేటువంటివి ఇలా ఉంటాయి అని ఇదొక మోడల్ అని తెలుస్తుంది పిల్లలకి. అలాగన చూడండి, ఇదొక ఇదొక మోడలు. శాటిలైట్స్ చక్కగాను ఎలా ప్రయాణం చేస్తాయి ఇవన్నీ కూడా మనం వింటాం, కానీ ఇవి చక్కగా తయారు చేసి పిల్లలకి చక్కగా ఒకటి ఒకటి ఇలా జాయింట్ చేసుకొని ఇలా జాయింట్ చేసుకొని వాళ్ళ రూమ్లో పెట్టుకున్నట్లయితే చాలా అందంగా ఉంటాయి. వాళ్ళకి ఒక కొత్త మోడలు మీరు తయారు చేయటానికి ఎంకరేజ్ చేయండి. నేనైతే ఇలా ఇలా తయారు చేశాను. ఇంకా ఇంకా కొన్ని మోడల్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను. అలాగే మనం కొన్ని యానిమల్స్ కూడా తయారు చేయొచ్చు. యానిమల్స్ చూడండి, నేనైతే ఇలా తయారు చేశాను జస్ట్ అన్నమాట ఒక అవగాహన కోసం. వాళ్ళకి పెడితే చాలా బాగుంటాయి ఇవి. ఇవి ఊగుతూ ఉంటే నిజంగా నేను ఇవి మీకు నేను వాళ్ళకి పెట్టి చూపిస్తాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చాలని కోరుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ పిల్లలున్న పేరెంట్స్కి వీటిని పంపించండి, వాళ్ళు చాలా హ్యాపీగా పిల్లలకి చెప్తారు. పిల్లలు ఇప్పుడు ఎక్కువగా ఫోన్లు చూసుకుంటూ ఉండిపోతున్నారు కాబట్టి మీరు వాళ్ళని ఒక మంచి ఒక చెడు అలవాటు నుంచి తప్పించిన వాళ్ళు అవుతారు. ఇలాంటి ఒక ఒక హ్యాబిట్ వాళ్ళు నేర్చుకోవటానికి అవ అవుతుంది. అందరూ నా వీడియో చూడకపోవచ్చు, మీరు చూసిన వాళ్ళు తప్పనిసరిగా మీ ఫ్రెండ్స్కి మీ నైబర్స్కి షేర్ చేయండి. అలాగనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.